Welcome to Agmarks. ఈ మధ్య కాలంలో వ్యవసాయం వేగంగా అభివృద్ధి చెందుతోంది. రైతులు పాత పద్ధతులను వదిలి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని సొంతం చేసుకుంటూ పంట దిగుబడులు పెంచటంలో ఎక్కువ కృషి చేస్తున్నారు. వాతావరణ మార్పులు, నీటి కొరత, నేల ఆరోగ్యం తగ్గిపోవటం వంటి సవాళ్లను ఎదుర్కోవటంలో వ్యవసాయ పద్ధతులు కీలక పాత్ర పోషిస్తున్నాయి. అటువంటి ఆధునిక వ్యవసాయ సాంకేతిక పద్ధతుల్లో ఒకటి tunnel farming. మరి ఈ పద్ధతి ద్వారా పంటల్ని ఎలా పండిస్తారు, ఏ ఏ పంటల్ని పండించవచ్చు వంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. tunnel farming అనేది ఒక ఆధునిక వ్యవసాయ పద్ధతి. కొన్ని రకాల పంటలు పండించడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. దీనితో పంటలు బాగా పండుతాయి. ఎప్పుడైనా సరే ఈ పంటల్ని వేయవచ్చు. ఆలస్యంగా కానీ త్వరగా కానీ విత్తనాలు నాటి పంటలు పండించవచ్చు. వేసవిలో పండే పంటలు కూడా చలికాలంలో పండించడానికి అవుతుంది. ఆర్టిఫిషియల్ హీట్ పద్ధతి ఉపయోగించి ఈ ప్రాసెస్లో పంటల్ని పండించవచ్చు. అయితే కొన్ని రకాల పంటలు మనం కేవలం వాటి యొక్క సీజన్లో మాత్రమే పండించడానికి అవుతుంది. కానీ ఈ పద్ధతి ఉపయోగిస్తే ఎప్పుడైనా ఏ పంటలైనా పండించవచ్చు. అయితే పంటల్ని పండించాలంటే మట్టి యొక్క పీహెచ్ వాల్యూ ఆరు నుండి ఏడు ఉండాలి. ఆర్గానిక్ కంటెంట్ ఐదు నుంచి పది శాతం ఉండాలి. నీరు అందుబాటులో ఉండే ప్రాంతంలో పంటలు పండించవచ్చు. అలానే జంతువుల నుంచి దూరంగా ఉండాలి. స్థలంలో తక్కువ చెట్లు మాత్రమే ఉండాలి. అయితే దీన్ని రైతు యొక్క బడ్జెట్ను బట్టి ఫాలో అవ్వచ్చు. యూ షేప్, వి షేప్లో వీటిని తయారు చేయవచ్చు. ఈ పద్ధతిలో పంటలను ప్లాస్టిక్ షీట్లు లేదా నైలాన్ షీట్లతో కప్పిన టన్నెల్లో పండిస్తారు. ఇది వాతావరణ నియంత్రిత వ్యవసాయంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా చలి వాతావరణం ఉన్న ప్రాంతాల్లో అకాల వర్షాలు, తుఫాన్ల వల్ల పంట నష్టపడే పరిస్థితుల్లో tunnel farming రైతులకు రక్షణ కలిగిస్తుంది. ఇది సాధారణ గ్రీన్ హౌస్ వ్యవసాయానికి తక్కువ ఖర్చుతో కూడిన ప్రత్యామ్నాయంగా నిలుస్తోంది. టన్నెళ్లను ప్రధానంగా రెండు రకాలుగా విభజించవచ్చు: లో టన్నెల్స్ మరియు హై టన్నెల్స్. లో టన్నెల్స్లో చిన్న పంటలకు ఉపయోగిస్తారు. వీటి ఎత్తు రెండు నుండి మూడు అడుగుల వరకు ఉంటుంది. హై టన్నెల్స్ ఆరు నుండి ఎనిమిది అడుగుల ఎత్తుతో ఉండి పెద్ద మొక్కలు ఎక్కువ కాలం పెరిగే పంటలకు అనుకూలంగా ఉంటుంది. టన్నెల్ నిర్మాణానికి జీ వన్ వైర్లు లేదా పీవీసీ పైపులను ఉపయోగించి అర్ధచంద్రాకార ఆకారంలో హోప్స్ అనగా ఫ్రేమ్లు ఏర్పాటు చేసి వాటిపైన రెండు వందల మైక్రాన్ యూవీ ప్రూఫ్ ప్లాస్టిక్ షీట్లు కప్పుతారు. వేడి ఎక్కువగా ఉన్నప్పుడు గాలి విడిచే ద్వారాలు ఏర్పాటు చేయాలి. టన్నెల్లో డ్రిప్ ఇరిగేషన్ విధానాన్ని ఉపయోగించటం వల్ల తక్కువ నీటితో ఎక్కువ దిగుబడిని సాధించవచ్చు. అలాగే ఫెర్టిగేషన్ పద్ధతిలో తగిన ఎరువులు జోడించటం వల్ల పంటలు వేగంగా పెరిగి ఆరోగ్యంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ విధానం ద్వారా వాతావరణాన్ని నియంత్రించవచ్చు. ఉదాహరణకు చలి సమయంలో లోపల వేడి ఉండేలా, వేసవిలో వెచ్చదనాన్ని తగ్గించేలా చర్యలు తీసుకోవచ్చు. టన్నెల్ ఫార్మింగ్లో ఎక్కువగా పండించే పంటలు టమోటా, మిరప, బీర, క్యాబేజీ, కాలీఫ్లవర్, క్యారెట్, పాలకూర, స్ట్రాబెర్రీ, కర్బూజా, తర్బూజా వంటివి ఉంటాయి. వీటి సాగు ద్వారా సాధారణ వ్యవసాయంతో పోలిస్తే దిగుబడి ఇరవై నుండి యాభై శాతం వరకు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా సీజన్కు ముందుగానే పంటలు పండించి మార్కెట్కు తెచ్చే వీలుంటుంది. తద్వారా ధర కూడా ఎక్కువగా లభిస్తుంది. ఇది రైతులకు ఆర్థికంగా చాలా లాభదాయకం. పైగా కవ్వ ఉండటం వల్ల కీటకాల దాడులు తక్కువగా ఉండటం వల్ల క్రిమి సంహారక మందుల ఖర్చు కూడా తగ్గుతుంది. రైతులు మొదట చిన్న స్థాయిలో tunnel farming ప్రారంభించి అనుభవాన్ని పెంచుకుంటూ మెల్లగా పెద్ద స్థాయికి మారాలి. ప్రభుత్వం కొన్ని సందర్భాల్లో ప్లాస్టిక్ షీట్లు మరియు డ్రిప్ సిస్టంలపై సబ్సిడీ కూడా ఇస్తోంది. ఈ విధంగా tunnel farming ఒక భవిష్యత్ నూతన వ్యవసాయ మార్గంగా, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసే పద్ధతిగా, వాతావరణ మార్పుల మధ్య సాగుకు ఒక మంచి పరిష్కారంగా నిలుస్తోంది. tunnel farming ప్రారంభించడానికి కావలసిన ఖర్చును పంట, టన్నెల్ పరిమాణం, ఉపయోగించే సామాగ్రి ఆధారంగా నిర్ణయించవచ్చు. అయితే సాధారణంగా ఒక ఎకరా టన్నెల్ వ్యవసాయం కోసం లక్షా యాభై వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఖర్చవుతుంది. ప్రధానంగా ప్లాస్టిక్ షీట్లు, జీవన్ వైర్లు లేదా పీవీసీ పైపులు, డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ, ఫెర్టిగేషన్ యూనిట్, విత్తనాలు, కార్మిక ఖర్చులు మొదలైనవి ఉంటాయి. ఉదాహరణకు ఒక ఎకరాకు రెండు వందల మైక్రాన్ యూవీ ఫెర్టిలైజ్డ్ ప్లాస్టిక్ షీట్లకు సుమారు నలభై వేల నుండి అరవై వేలు ఉంటుంది. జీవన్ వైర్లు లేదా పైపులకు ముప్పై వేల నుండి యాభై వేల వరకు ఉండవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్కు ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు వేల మధ్య ఖర్చు అవుతుంది. విత్తనాలు మరియు ఎరువుల కోసం ఇరవై వేల నుండి ముప్పై వేలు ఖర్చు అవుతుంది. మిగతా ఏర్పాట్లు, కార్మిక ఖర్చులు కలిపి మొత్తం రెండు లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ప్రభుత్వం కింద హార్టికల్చర్ విభాగం లేదా వ్యవసాయ శాఖ ద్వారా టన్నెల్ ఫార్మింగ్పై నలభై శాతం నుండి అరవై శాతం వరకు సబ్సిడీలు అందుబాటులో ఉన్నాయి. ఆయా రాష్ట్రాల విధానాలపై ఆధారపడి ఈ సబ్సిడీలు ఉంటాయి. రైతులు ముందుగా సంబంధిత వ్యవసాయ కార్యాలయంలో లేదా హార్టికల్చర్ అధికారి వద్ద సంప్రదించి వివరాలు తెలుసుకొని ప్రారంభించవచ్చు. ఈ విధంగా ప్రారంభించిన tunnel farming ద్వారా అధిక దిగుబడి, తక్కువ కాలంలో మార్కెట్కు సరఫరా చేయటం వల్ల రైతులకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ఒక పూర్తి వాణిజ్యపరమైన వ్యవసాయ విధానంగా అనుసరించి సాంకేతిక జ్ఞానం మరియు మార్కెట్ అవగాహనతో సాగు చేస్తే టన్నెల్ వ్యవసాయం రైతులకు భవిష్యత్తులో మంచి ఆదాయ మార్గంగా మారుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే tunnel farming అనేది ఒక ఆధునిక వ్యవసాయ పద్ధతి. కొన్ని రకాల పంటలు పండించడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఆర్టిఫిషియల్ హీట్ పద్ధతి ఉపయోగించి ఈ ప్రాసెస్లో పంటల్ని పండించవచ్చు. పంటల్ని పండించాలంటే మట్టి యొక్క పీహెచ్ వాల్యూ ఆరు నుండి ఏడు ఉండాలి. ఆర్గానిక్ కంటెంట్ ఐదు నుంచి పది శాతం ఉండాలి. నీరు అందుబాటులో ఉండే ప్రాంతంలో పంటలు పండించవచ్చు. అలాగే జంతువుల నుంచి దూరంగా ఉండాలి. పంటలను ప్లాస్టిక్ షీట్లు లేదా నైలాన్ షీట్లతో కప్పిన టన్నెల్లో పండిస్తారు. ఇది వాతావరణ నియంత్రిత వ్యవసాయంగా పరిగణించబడుతుంది. టన్నెల్ను ప్రధానంగా రెండు రకాలుగా విభజించవచ్చు: లో టన్నెల్స్ మరియు high tunnels.
లో టన్నెల్స్లో చిన్న పంటలకు ఉపయోగిస్తే వీటి ఎత్తు రెండు నుండి మూడు అడుగుల వరకు ఉంటుంది. టన్నెల్ నిర్మాణానికి జీవన్ వైర్లు లేదా పీవీసీ పైపులను ఉపయోగించి అర్ధచంద్రాకార ఆకారంలో హోప్స్ అనగా ఫ్రేములు ఏర్పాటు చేసి వాటిపైన రెండు వందల మైక్రాన్ యూవీ ప్రూఫ్ ప్లాస్టిక్ షీట్లు కప్పుతారు. టన్నెల్ ఫార్మింగ్లో ఎక్కువగా పండించే పంటలు టమాటా, మిరప, బీర, క్యాబేజీ, కాలీఫ్లవర్, క్యారెట్, పాలకూర, స్ట్రాబెర్రీ, కర్బూజా, తర్బూజా వంటివి ఉంటాయి. రైతులు మొదట చిన్న స్థాయిలో tunnel farming ప్రారంభించి అనుభవాన్ని పెంచుకుంటూ మెల్లగా పెద్ద స్థాయికి మారాలి. ప్రభుత్వం కొన్ని సందర్భాల్లో ప్లాస్టిక్ షీట్లు మరియు డ్రిప్ సిస్టంలపై సబ్సిడీ కూడా ఇస్తోంది. ఒక ఎకరా టన్నెల్ వ్యవసాయం కోసం ఒక లక్ష యాభై వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఖర్చు అవుతుంది. ఒక ఎకరాకు రెండు వందల మైక్రాన్ యూవీ ఫెర్టిలైజ్డ్ ప్లాస్టిక్ షీట్లకు సుమారు నలభై వేల నుండి అరవై వేలు ఉంటుంది. జీవన్ వైర్లు లేదా పైపులకు ముప్పై వేల నుండి యాభై వేలు, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్కు ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేలు, విత్తనాలు మరియు ఎరువుల కోసం ఇరవై వేల నుండి ముప్పై వేలు ఖర్చు అవుతుంది. ఇక మిగతా ఏర్పాట్లు, కార్మిక ఖర్చులు కలిపి మొత్తం రెండు లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ప్రభుత్వం హార్టికల్చర్ విభాగం లేదా వ్యవసాయ శాఖ ద్వారా టన్నెల్ ఫార్మింగ్పై నలభై శాతం నుండి అరవై శాతం వరకు సబ్సిడీలు అందుబాటులో ఉన్నాయి.